మద్యం కుంభకోణం కొండను తవ్వి ఎలకన పడతారో లేదంటే చివరికి అందులో ఒక పెద్ద తిమింగళం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్లి జైల్లో వేస్తారో, మద్యం కుంభకోణానికి సంబంధించి అయితే రోజు రోజుకి ఏదో ఒక ట్విస్ట్ ఉంది అని చెప్పే ప్రయత్నం అయితే టీడీపీకి సంబంధించిన రెండు పత్రికలు చాలా గట్టిగానే చేస్తున్నాయి, ప్రయత్నం చేస్తున్నాయి గట్టిగా. నిజంగా అందులో ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఎప్పుడో వెళ్ళి ఉండేవారు, ఈడీ అధికారులు ఎప్పుడో వెళ్ళి సోదాలు చేసి ఉండేవారు, ఎప్పుడో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపలేసి ఉండేవారు. కాకపోతే ఇక్కడ ఏంటి, కాసేపు బిగ్ బాస్ ఎవరు అనేది, కాసేపు ఇప్పుడేమో అన్నీ మొత్తం ఈ కుంభకోణంలో వేళ్ళన్నీ ఆసక్తి వైపే చూపిస్తున్నాయి అనేది. ఎవరు ఆసక్తి? ఎవరు ఆసక్తి? జగన్మోహన్ రెడ్డి గారే. ఏ రకమైన శక్తి అయినా వాళ్ళ దృష్టిలో అరాచక శక్తి అనుకోవచ్చు, అదే వైసీపీ వాళ్ళ దృష్టిలో మహాశక్తి అంటారు, అంతే. మొత్తం శక్తి అని ఒప్పుకున్నారు కదా. ప్రధాన నిందితులంతా ఇప్పుడు ప్యాలెస్కి ఆత్మీయులు అంట. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనిచేసిన వాళ్ళు ధనుంజయ రెడ్డి గారు, లేదంటే ఆయన కృష్ణమోహన్ రెడ్డో, వీళ్ళందరూ మిథున్ రెడ్డో, రాజకేశ్ రెడ్డో, వాళ్ళందరూ Jagan కి ఆత్మీయులు, ప్యాలెస్కి ఆత్మీయులు. ఆ ప్రధాన నిందితులు అంటే వాళ్ళందరూ Jagan కి ఆత్మీయులు కాబట్టే కదా వైసీపీ హయాంలో పనిచేశారు. వాళ్ళందరూ ఆత్మీయులు కాబట్టే కదా ఆయన నమ్మి పదవులు ఇచ్చారు. వాళ్ళందరూ ఆయనకి దగ్గర వాళ్ళు ఆత్మీయులు కాబట్టే కదా ఆహా హోదాల్లో నిలబెట్టారు జగన్మోహన్ రెడ్డి. లేదంటే నిలబెడతారా? వాళ్ళకి హోదాలు ఇస్తారా? వేరే వాళ్ళకి ఇచ్చి ఉండేవారు. ఓకే, వాళ్ళు తప్పు చేశారా? తప్పు చేసుంటే శిక్షించమని ఆయనే చెప్తాడు. రేపు తప్పు చేశాడు అనే ఆధారాలు ఉంటే కనుక నిరూపించగలిగితే వద్దని ఏమైనా జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటారా? ఆధారాలు ఉంటే కనుక కోర్టులు ఏమైనా ఊరుకుంటాయా జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటే? కోర్టులు ఊరుకోవు, చట్టాలు ఊరుకోవు కదా. కానీ ఈ లోపల ఒక శక్తి మొత్తం అంటే ఏదో రకంగా వాళ్ళకి ఇంపార్టెంట్ మ్యాటర్ కాదు, జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు తీసుకెళ్ళి లోపలేసేయాలి ఆ కేసులో, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపాలి. అందుకే మద్యం కుంభకోణంలో వేళ్ళన్నీ తాడేపల్లి ప్యాలెస్ వైపు ఆ శక్తి వైపు చూపిస్తున్నాయట. మరి అది అధికారులు ఇంకా ఆలోచిస్తున్నారో లేదో తప్ప ఈ పత్రికలు చెప్తున్నాయి, ముందు Jagan ఇంటికి వెళ్ళండి, Jagan ఇంటిలో సోదాలు చేసేయండి అర్జెంటుగా, చేసేస్తే మిగిలిన టాపిక్స్ అన్నీ డైవర్ట్ చేసేసి కాసేపు పథకాల గురించి ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయి ఒక 4 రోజులు ఆ ఎపిసోడ్ నడపచ్చు. ఫ్రంట్ పేజీల్లో మొత్తం Jagan ఇంటికి పోలీసులు, Jagan ఇంట్లో సోదాలు, Jagan ఇంట్లో అవి దొరికినాయి, ఈ దొరికినాయి, ఏం దొరికినా దొరకపోయినా రాసేయచ్చు. మొన్నటి వరకు రాశారు కదా, కేజీలు కేజీలు, కిలోలు కిలోలు, క్వింటాలు క్వింటాలు బంగారం దొరికిన కొన్న బిల్లులు ఉన్నాయని. మరి నిజంగా అంత కొన్న బిల్లులు ఉంటే నిజంగా వాళ్ళని ఆ అమ్మినోళ్ళని వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి కదా. ఎక్కడి నుంచి ఏం చేశారు ఏంటి వాళ్ళని తీసుకొచ్చి విచారణ చేయాలి కదా, ఆ బంగారం ఎక్కడుందో బయటికి తీయాలి కదా. కానీ శక్తులు ఇప్పుడు వీళ్ళన్నీ ఆ ఇంటి మీదే, ఆ శక్తి వైపే వీళ్ళన్నీ చూపిస్తున్నారు. ఎందుకు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వేసేయచ్చు కదా, అయిపోద్ది. ఇన్ని బాధలు ఎందుకు? బిగ్ బాసు, శక్తి, ఇన్ని పేర్లు ఎందుకు? జగనే దొంగ, మద్యం కుంభకోణం జగనే చేశాడు వీళ్ళందరితోటి, ఆ డబ్బంతా Jagan దగ్గర ఉందని రాసిస్తే అయిపోద్ది కదా. అధికారులు మరి ఆధారాలు ఉంటే Jagan కూడా అరెస్ట్ చేసేస్తారు. ఎందుకు ఈ ఎపిసోడ్ ఇంకెన్ని రోజులు నడుపుతారు?